సరిగ్గా ఏడాది క్రితం రాష్ట్రంలో రాక్షస పాలనకు ఎండు కార్డు పడిందని మంత్రులు అనగాని సత్యప్రసాద్, డోలా బాల వీరాంజనేయ స్వామి వ్యాఖ్యానించారు. ప్రజలను వేధించి వేయించుకు తిన్న నేతలకు ఓటర్లు బుద్ధి చెప్పారన్నారు. 5 ఏళ్ల పాటు ప్రజలకు చేసిన మోసానికి జగన్ ప్రాయశ్చిత్తం చేసుకోవాలని హితవు పలికారు. వెన్నుపోటు దినమంటూ రాజకీయాలు చేయటం సరికాదన్నారు. ప్రజలు చారిత్రక తీర్పిచ్చిన జూన్ 4 తేదీని వైసీపీ నేతలు పశ్చాత్తాప దినంగా జరుపుకోవాలని తేల్చి చెప్పారు. అల్లరి మోకలతో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ప్రభుత్వం చూస్తూ ఊరుకోదని హెచ్చరించారు.
మాజీ ముఖ్యమంత్రి తెనాలికి వెళ్తూ దళితుల మీద ఏదో దాడులు జరిగిపోయిందని చెప్పేసి మొసలి కన్నీరు కార్చే ప్రయత్నం చేస్తున్నాడు. గంజాయి ఇటువంటి నేరాలు పట్టుబడి పోలీసుల మీద దాడి చేసిన వాళ్ళకు కేసు పెట్టారు. ఏదో జరిగిపోతుంది అని చెప్పేసి ముందుకు వస్తా ఉన్నాడు. దళితులంటే ప్రేమ అన్నావు, దళితులు మేనమా అన్నావు, దళితులను దగా చేసావు. ఇదంతా చరిత్ర మర్చిపోయింది అనుకోపాక. ఆ పాపమే నిన్ను ఈరోజు ఓడించి ఇంట్లో కూర్చోబెట్టారు. దళితులు మోసపోయారు. రిజర్వ్డ్ నియోజకవర్గంలో నిన్ను ఓడించి చిత్తు చిత్తుగా ఓడించి కూర్చోబెట్టావు. ఇటువంటి కుట్రపూరిత రాజకీయాలు చేయొద్దు. ఎస్సీ విద్యార్థులకి ఫీజులు ఇవ్వకుండా, కాలేజీలకి పరీక్షలు కూడా లేకుండా చేసిన నువ్వు ఏ విధంగా ఎస్సీ సంక్షేమానికి బాటపట్టినట్టు వెళ్తున్నావు? ఏనాడన్నా వాళ్ళకి సక్రమంగా 50% పైబడి ఏనాడన్నా వాళ్ళకి స్కాలర్షిప్లు ఇచ్చావా? విధి నిర్వహణ పోలీసులకి లా అండ్ ఆర్డర్లో సహకరించాల్సి పోయి నీవు పెంచి పోషించిన గంజాయి, నీవు పెంచేసినటువంటి దానివల్ల వాళ్ళల్లో నేర ప్రవృత్తి పెడితే దాన్ని అదుపు చేసేదాన్ని రాజకీయ రాద్ధాంతం చేస్తావా? ఇటువంటి తప్పుడు ప్రచార పనులు చేయొద్దు.